ఖమ్మం జిల్లా వైరా మండలం తాటిపూడి, రెబ్బవరం, గొల్లపూడి, వల్లపురం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న సర్పంచ్, వార్డు అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి అభ్యర్థులకు మద్దతు తెలపాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka సారథ్యంలో తెలంగాణ అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతోందని అన్నారు. పేదల కోసం ఇందిరమ్మ ఇండ్లు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, వృద్ధులకు పెన్షన్లు, రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, వడ్డీ లేని రుణాలు అందించి రాష్ట్రంలో దేశంలో అగ్రగామిగా నిలిచారని చెప్పారు. వడ్డీ లేని రుణాలు అందించి రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా నిలిపారని చెప్పారు.
ఇచ్చినాం, మాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, వరి పంటకి బోనస్ ఇచ్చినాం. నువ్వు వేసిన పొలానికి ఎకరానికి 15,000 రూపాయల బోనస్ మేము ఇచ్చినాం అని చెప్తున్నాం. రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇలా తెచ్చి నమ్మ సన్న బియ్యం దొడ్డు బియ్యం తెస్తే అవి మళ్ళీ తీసుకొని వాళ్ళే అమ్ముకుంటారు బయట. సన్న బియ్యం మీరు మేము అందరం తింటున్నాం. మీకు మాకు ఇంకా చాలా ఇళ్ళు కావాలని చెప్పేసి ఆ కాలనీ వాళ్ళు అడుగుతున్నారు, నాగరాజు అడుగుతున్నారు, నిర్మల అడుగుతుంది. సరే ఎన్నున్నా ఈసారి చదువుకోండి, 70 ఇండ్లు ఇస్తా మీకు, ఇస్తా. మార్చి నెలలో 70 ఇండ్లు ఇస్తా మీకు. ముందు అవతల కాలనీ వాళ్ళకి ఇవ్వాలి.
10 ఇళ్ళు ఇచ్చిన ఐదో వార్డు అది. వాళ్ళకి 10 ఇళ్ళు ఇచ్చినాకనే సర్పంచ్ గారు మీరు ఎవరికైనా ఇచ్చుకోండి. నిర్మల్ గారు, నేను మాట ఇచ్చి వచ్చిన అక్కడ. ఏమ్మా, ఐదో వార్డు 10 ఇండ్లు, 70 ఇండ్లు, 6వ వార్డులో 10 ఇండ్లు. ఈ మీ గ్రామాన్ని అందంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. మీ గ్రామాన్ని కాపాడే బాధ్యత నాది. మీ గ్రామం అభివృద్ధి జరిగేటట్టు చూసే బాధ్యత నాది. మరి ఇవన్నీ చేసిన తర్వాత మన అమ్మాయిని మంచి మెజార్టీతో గెలిపించాలి, ఉంగరం గుర్తుని. కాబట్టి తాటిపూడి గ్రామ స్టూల్ గుర్తు. సంధ్యారాణి, ఏదమ్మా సంధ్యారాణి? మన సర్పంచ్ ఉంగరం గుర్తు. ఇగో డాక్టర్ గారు ఏది? కాంగ్రెస్లో పోతే ఇల్లు ఇస్తా నేను, ఎమ్మెల్యే గారు చెప్పి మాట్లాడుతుండట. ఇల్లు ఇచ్చేది లేదు, ఇటుక పెళ్ళ ఇచ్చేది లేదు, వాళ్ళతో అయ్యేది లేదు. అర్థమైందా? మీద ఉన్నా కాబట్టి 50 ఇళ్ళు ఇచ్చిన, మాట మీద ఉండి 50 ఇళ్ళు ఇచ్చిన, మాట మీద ఉండి కోటి రూపాయలు సిమెంట్ రోడ్డు ఇచ్చిన, మాట మీద ఉండి గోదావరి నీళ్లు తీసుకొచ్చి నీ చెరువులో పోసిన. ఇంకా చెప్పాలా? ఏమి ఇచ్చిన? డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చిన, ఇందిరమ్మ చీర బతుకమ్మ అప్పుడు 50 రూపాయలు చీర ఇచ్చేవాళ్ళు వాళ్ళు. మంచి ఖరీదైన చీరలు, నాణ్యత గల చీరలు ఇచ్చాం. కాబట్టి మనం ఎన్ని మాట్లాడుకున్నా ఒకటే మనవి చేస్తున్నా మీకు, మన అశ్విని ఉంగరి గుర్తులు గెలిపించి నాకు సర్పంచ్ని ఇవ్వండి. మీరు చెప్పినని రావాలంటే మీరు ఏం చేయాలి నాకు? నేను ఇప్పుడు మైక్లో ఏం చేయాలి? అక్కడ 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 ఏ గుర్తు, ఏ గుర్తు అది. కాబట్టి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా.